నాడు పహల్గామ్కి వచ్చి ఛాయ్ తాగుతున్నారు మధ్యాహ్నం మూడు గంటలకి. అక్కడికి ఉగ్రవాదులు వచ్చి అతని తల మీద, వీపు మీద, గుండెల్లో మూడు బుల్లెట్లు పేల్చి అతన్ని చంపేశారు. పేరు అడిగారు, మతం అడిగారు, నీవు కల్మా చదవడం వచ్చునా అని అడిగారు, నువ్వు సుంతి చేయించుకున్నావా అని అడిగారు. ఇలా పేరు పెట్టి హిందువులను కాల్చి చంపారు. ఆ చంపిన వాళ్ళ పేర్లు the Resistance Front, T R F. T R F is nothing but a part of Lashkar-e-Toiba. Lashkar-e-Toiba is also a part of Pakistan Army. Pakistan Army వాళ్ళు లష్కర్ ఈ తోయిబా, జైషే మహమ్మద్ ఇలాంటి కొన్ని ఉగ్రవాద సంస్థలను నాలుగు వందల సంస్థలను సృష్టించింది. They have created four hundred terrorist organizations. ఇప్పుడు నేను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఆ పల్లవి చేసినటువంటి తప్పేమిటి? భర్తను చంపుతుంటే ఆవిడ అడిగిందిట, నన్ను కూడా చంపండి అని అడిగిందిట. అంటే ఆవిడ వాళ్ళు అన్నారట, మోడీసే బోలో, జాకే మోడీసే బోలో, వెళ్ళి మోడీకి చెప్పుకో. ఆ సంఘటన జరిగిన తర్వాత జరిగినటువంటి ఈ వారం రోజుల పరిణామాలు మీకు తెలుసు కాబట్టి వాటి గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పనక్కర్లేదు, అవసరం లేదు. మన వీర జవాన్లు ఎక్కడి వరకు వెళ్ళి కొట్టారంటే, ఆక్రమిత కాశ్మీర్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి పదమూడు ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశారు. అందులో నూరు మంది ఉగ్రవాదులు ధ్వంసమైనారు, లష్కర్ ఈ తోయిబా మొదలైన వాళ్ళు వంద మంది. ఇంకా మన బ్రహ్మోస్ ఎంతవరకు వెళ్ళిందంటే, వాళ్ళకి కిరాణా హిల్స్ అని ఒక ప్రాంతం ఉంది, అక్కడ వాళ్ళ అణుబాంబులు తయారు చేస్తూ ఉంటారు. మన ఆయుధాలు వెళ్ళి కిరాణా హిల్స్ మీద వెళ్ళి పడ్డాయి. ఆ దెబ్బకు రెండు భూకంపాలు వచ్చినాయి. ఒకటి రెక్టార్ స్కేల్ మీద ఫైవ్, కరాచీ పోర్టు దద్దరిల్లిపోయింది, లాహోర్ రావల్పిండి విమానాశ్రయాలు పిండి పిండి అయిపోయినాయి. ఇంత చేస్తే జరిగిన యుద్ధం రెండేళ్లు, ఇంకొక వారం రోజులు జరిగితే పాకిస్తాన్ అనే దేశం అదృశ్యం అయిపోయి ఉండేది.
Pahalgam సంఘటన మొదటిది కాదు, చివరిది కూడా కాదు. అంతకు ముందు రెండు వేల ఎనిమిది ప్రాంతంలో బొంబాయిలో నూట అరవై మందిని చంపారు, మీకు గుర్తుండే ఉంటుంది. పూంచ్లో చంపారు, ఊరిలో చంపారు, పంజాబ్లోని భిన్న ప్రాంతాలలో. ఇక్కడ మన హైదరాబాదులో మనకు చాలా సమీపంలో దిల్సుఖ్ నగర్లో బాంబులు పెట్టారు సాయిబాబా గుడి దగ్గర, మీకు గుర్తుండే ఉంటుంది. కొఠీలో గోకుల్ చాట్ బండార్లో బాంబులు పెట్టారు, అది కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఆలోచించండి. హిందువులు చేసినటువంటి పాపం ఏమిటి? ఈ దేశంలో పుట్టడమే మనం చేసిన పాపమా? మనకు జీవించే హక్కు లేదా? ప్రశాంతంగా గౌతమ బుద్ధుడు జన్మించిన భూమిలో పుట్టాం కాబట్టి మనం ప్రశాంతంగా జీవిస్తాం, ఇతరులను జీవింపజేయిస్తాం. Live and let live is our policy. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, terrorism and trade can't go together. వాళ్ళతో మనం వ్యాపారం చేయాలంటే వాళ్ళు ముందు టెర్రరిజం ఆపేయాలి. పానీ ఔర్ ఖూన్ సాత్ సాత్ నహీ బహేగా. అందుకని సింధు నదీ జలాలను మళ్ళీ వాళ్ళు కావాలని కోరుకుంటే ఆక్రమిత కాశ్మీర్లోంచి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. This is the condition. ఆక్రమిత కాశ్మీర్లోంచి ఖాళీ చేసి మర్యాదగా ఆ భాగాన్ని భారత్కు అప్పగిస్తే న్యాయంగా మళ్ళీ సింధు నదీ జలాలను వాళ్లకు విడవడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. టెర్రరిజం వల్ల మీరందరూ కూడా బాధపడ్డారు. ఫ్రాన్స్లో బాధపడ్డారు, అమెరికాలో రెండు వేల రెండవ సంవత్సరంలో నూరు ఐదు అంతస్తులు కలిగినటువంటి భవనాన్ని అప్పుడు జార్జ్ బుష్ ప్రె ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ భవనాన్ని ఒసామా బిన్ లాడెన్ కూల్చివేశాడు. ఈ విషయం ట్రంప్ గారికి తెలుసు. Trump knows fully well the heat of terrorism in America. అలాగే హీత్రూ ఎయిర్పోర్ట్లో లండన్లో టెర్రరిస్టులు బాంబులు పెట్టారు, ఇది కూడా తెలుసు. ఇజ్రాయిల్లో పాపం అమాయకులు సంగీతం పాడుకుంటూ కూర్చుంటే నాలుగు వేల మందిని హమాస్ ఉగ్రవాదులు వచ్చి కాల్చి చంపారు, నాలుగు వేల మందిని. కాబట్టి ఇది ప్రపంచ సమస్య, ఒక భారతదేశానికి సంబంధించిన సమస్య కాదు. అందువల్ల ఈ క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశానికి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్ళు కూడా సహాయ సహకార సుహృద్భావాలు అందజేయాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అయితే దురదృష్టవశాత్తు టర్కీ అనే ఒక దేశం పాకిస్తాన్కు సహాయం చేస్తున్నది. చైనా అనే మరొక దేశం పాకిస్తాన్కు సహాయం చేస్తున్నది. ఈ రెండు దేశాలతో పాటు మన దేశంలో కూడా అంతర్గత శత్రువులు ఉన్నారు. వీళ్ళ విషయంలో మనం జాగ్రత్త వహించాలి. We are having external enemies as well as internal enemies also. ఆ ఇరవై ఆరు మందికి మనం నివాళి సమర్పించుకోవాలి అంటే మనం చేయవలసింది ఏమిటంటే మన భారతీయ జవాన్ల యొక్క పాదధూళిని శిరస్సును ధరించడం. జై జవాన్ అన్న నినాదాన్ని మొత్తం భారతదేశంలో ఇలాంటి తిరంగా ర్యాలీలతో వినిపించడం. మిత్రులారా, ఇవాళ మనం చాలా మంచి పని చేశాం. మన జీవితంలో శాశ్వతంగా, చిరంతరంగా, నిరంతరంగా, సనాతనంగా, పురాతనంగా, దివ్యంగా, భవ్యంగా గుర్తుపెట్టుకోదగినటువంటి ఒక దేశభక్తి పని చేశాం. దేశభక్తునికి మరణం లేదు, వాళ్ళు మృత్యుంజయులు, వాళ్ళు చిరంజీవులు. ఈ ర్యాలీలో పాల్గొన్న వాళ్లే కాదు, పాల్గొనని వాళ్ళందరూ, టీవీలలో చూస్తూ బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో భారత్ మాతాకు జై అనాలి. మన దేశాన్ని మనం రక్షించుకుందాం. నరేంద్ర మోడీ గారికి మన పూర్తి సహాయ సహకార సుహృద్భావాలు అందజేద్దాం. దేశాన్ని రక్షించుకోవటంలో మనం ఎప్పుడూ వెనక ఉండము. నూట నలభై కోట్ల మంది కూడా ఆవాజ్తో హమ్ ఏక్ హై అంటూ మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను.